kodali nani గారు ఈ మధ్యన మరి తెలుగుదేశం పార్టీకి దగ్గర అవుదాం అనుకుంటున్నారో మరి ఏంటో తెలియదు కానండి, ఆయన ఏదో ఆయన ధోరణిలో కొంత మార్పు వచ్చింది. మీకు గుర్తుంది కదండి, వైసీపీలో ఈయన ఈయనంత దారుణంగా chandrababu naidu గారిని కానీ, నారా లోకేష్ గారిని కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారిని కానీ, తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి నాయకులు ఎవరినైనా సరే, ముఖ్యంగా chandrababu naidu గారిని ఇతను టార్గెట్. ఇతను విమర్శించాడంటే దారుణంగా పచ్చి బూతులతో విమర్శించేవాడు. అలాగే గడిపాడు ఇతను పదవీకాలం అంతా అలాగే గడిపాడు. అది అయిపోయింది, గవర్నమెంట్ పోయింది. పోయిన తర్వాత సైలెంట్ అయిపోయాడు. అయితే ఇప్పుడు తాజాగా విషయం ఏంటంటే, సుత్తి లేకుండా విషయానికి వద్దాం. ఉచిత ఇసుక, chandrababu naidu గారు అన్న మాట ప్రకారం ఉచిత ఇసుక ఇచ్చేశారు. చాలామంది వెళ్ళి ఇసుకను తెచ్చుకుంటున్నారు. టన్నుకి ఎనభై ఎనిమిది రూపాయలు చొప్పున అక్కడ రేవులోనే కట్టేసి రవాణా ఛార్జీలు వీళ్ళు భరించుకుని ఈ ఎవరికి ఎంత ఇసుక కావాలో అంత ఇసుక వీళ్ళు తెచ్చుకుంటున్నారు. అంటే ఒక్కొక్క క్యాండిడేట్కి ఒక ఇరవై టన్నులు ఏదో అక్కడ లిమిట్ పెట్టారు. ఆ ఇరవై టన్నులకు సరిపడా ఏ రోజుకి వీళ్ళు తెచ్చుకుంటున్నారు. ఇది సవ్యంగా సాగుతుంది. కానీ వైసీపీ వాళ్ళు దీన్ని రాజకీయం చేస్తున్నారు. ఎలాగంటే, ఏదో ఉచిత ఇసుక అన్నారు, కానీ ఏమీ లేదు, రవాణా ఛార్జీలు ఎక్కువగా తీసేసుకుంటున్నారు, డ్రైవర్కి బేటా అని చెప్పేసి అది తీసేసుకుంటున్నారు, టన్ను ఎనభై ఎనిమిది రూపాయలు అంటున్నారు, కానీ మామూలు రేటే గతంలాగే మేము చెల్లించినట్టుగానే నాలుగు వందల యాభై రూపాయలు చొప్పున టన్నుకు తీసేసుకుంటున్నారు. ఇంకే ఇష్టం వచ్చినట్టు తీసుకుని వెళ్ళిపోతూ ఉన్నారు. అప్పుడు మేము ఎలా తీసుకున్నాం, ఇప్పుడు అదే రేటు, ఉచితమని పేరు వీళ్ళు పెట్టారు, వీళ్ళు మాయ చేస్తున్నారు అని చెప్పేసి వైసీపీ వాళ్ళు రకరకాలుగా రకరకాలుగా విమర్శలు చేస్తూ ఉన్నారు. దానికి chandrababu naidu గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో కూడినటువంటి ఒక విమర్శను, ఆ విమర్శను ఎదుర్కొన్నారు. అతను సమాధానం చాలా నీట్గా చెప్పాడు. power point presetation ఒకటి పెట్టి amaravathi లో ఆ టన్నుకి మేము ఎంత తీసుకుంటున్నాం, రవాణా ఛార్జ్ అంటే మరి అది మాకు సంబంధం ఏముంది, ఆ రవాణా ఛార్జీ మరి మనం ఎవరైనా సరే పెట్రోల్ డీజిల్ ఫ్రీగా ఇస్తాడా, ట్రాక్టర్ ఫ్రీగా ఇస్తాడా, లేకపోతే లారీ ఫ్రీగా ఇస్తాడా, డ్రైవర్ ఫ్రీగా వస్తాడా, అది ఎక్కడైనా సరే అది కామన్. అది మేము ఇసుక ఉచితంగా ఇస్తా ఉన్నాం. రేవులో ఉన్న ఇసుక ఆ టన్నుకి కేవలం ఎనభై ఎనిమిది రూపాయలు మాత్రమే కట్టించుకుని మేము ఇచ్చేస్తున్నాం. ఈ ఎనభై ఎనిమిది రూపాయలు కూడా same rate ట్యాక్స్, అక్కడ ఉన్నటువంటి పంచాయతీ ఏదైతే ఉందో పంచాయతీ అభివృద్ధి నిమిత్తం మేము పంపించేస్తున్నాం. మేము ఎవరి ఖాతాలో వేసుకోవట్లేదు, అన్యక్రాంతం ఏమి తెలియట్లేదు అని చెప్పి క్లియర్గా చెప్పాడు అతను. సో ఇష్యూ ఇలా ఉన్న సమయంలో kodali nani గారు ఒక ఇంట్రెస్టింగ్ విషయం అక్కడ చేశాడు. అతను ఒక కార్యక్రమం చేశాడు. అతను ఏం చేశాడంటే తన సొంత ట్రాక్టర్ తీసుకుని ఆ గుడివాడ నియోజకవర్గంలో ఉండే ఏదో ఒక ఒక రేవుకి వచ్చాడు అతను, గోదావరి గట్టు వచ్చి ఇసుక నాకు ట్రాక్టర్ నిండుగా ఎన్ని టన్నులు వస్తే అన్ని టన్నులు ట్రాక్టర్ నిండుగా ఇసుక కావాలని చెప్పేసి అడిగాడు. వాళ్ళు ఇసుక వేసారు. టన్నుకి ఎనభై ఎనిమిది రూపాయలు చొప్పున ఇతని దగ్గర కట్టించేసుకున్నారు.
ఇసుక తీసుకుని ఇంటికి వచ్చేసాడు. అతను లెక్కలు వేసుకున్నాడు. వేసుకుంటే ఏముంది, ట్రాక్టర్ డీజిలు అయ్యిందంతే, టన్నుకి ఎనభై ఎనిమిది రూపాయలు కట్టాడు. అతను వెంటనే ఓపెన్గా చెప్పాడు, చంద్రబాబు నాయుడు గారు అన్నది అన్నట్టుగా ఉచిత ఇసుక ఉచితంగానే ఇస్తున్నారు, కేవలం టన్నుకి ఎనభై ఎనిమిది రూపాయలు చొప్పున మనం అక్కడ చెల్లిస్తే చాలు, మన ట్రాక్టర్ మనం పెట్టుకోవాలి, మన డీజిల్ మనం పోయించుకోవాలి, మన డ్రైవర్ మనం పంపుకోవాలి, లేదా మనకు డ్రైవింగ్ వస్తే మనం వెళ్ళొచ్చు, ఇంతకంటే ఇతర ఛార్జెస్ అక్కడ లేవు అని చెప్పేసి ఆయన చాలా క్లియర్గా చెప్తుంటే వైసీపీ వాడికి మతిపోయింది. అంటే ఎంతమంది కింద మీద పడి మల్లగల్లాలు పడుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక మాట అన్నారు, నేను ఉచితంగా ఇసుకిస్తున్నాను, మీరు దోచేసుకున్నారు గనుల్ని, మరి మీరు ఇంట్లో కూర్చుని మీరు చెప్తున్నారు, మీకు అంత అభిమానం అంత ప్రేమ ఉంటే తాడేపల్లి ప్యాలెస్లో ఖాళీగా ఉన్నారు కదా, మీరే ట్రాక్టర్ పంపించి మీరే పట్టుకెళ్ళి ఆ మాత్రం సేవ చేయొచ్చు కదా, మీరు ఆ ట్రాక్టర్ ఖర్చు మీరు భరించుకోవచ్చు కదా అని చెప్పేసి ఆయన సెటైర్ వేసాడు. సో దానికి తగ్గట్టుగానే ఇతను అదే పార్టీ, ఆ వైసీపీ పార్టీ చెందినటువంటి ఒక ఫైర్ బ్రాండ్ ఎవరైతే ఉన్నారో kodali nani గారే ఓపెన్గా చెప్పేటప్పటికి ఈ ఉచి ఇసుక అనేది ఉచితంగా ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, తప్పేమి లేదు, నేను నా సొంత ట్రాక్టర్తో అసలు ఏం జరుగుతుందో చూద్దామని వెళ్తే నాకు ఇలాగే ఇచ్చారని ఉచితంగా ఇచ్చారు, ట్రాక్టర్ ఖర్చు ఒకటి అయ్యింది, టన్నుకి యాభై ఎనిమిది రూపాయలు కట్టేందుకు వైసీపీ మతిపోయింది. లేడరా బాబు ఇతను ఖాళీ కూర్చోక ఈ పని చేసి పెట్టాడు, మనం ఏదో ఏమీ దొరకట్లేదు, ఏదో ఒకటి ఉచి అప్పటికే పెన్షన్ ఆయన ఇచ్చుకుంటూ వెళ్ళిపోయాడు, దాని మీద ఏదో చేద్దాం అనుకున్నాం కానీ కార్యక్రమాలు ఏమీ అవ్వలేదు, అదే ఏదో ఇసుకలో దొరికాడు అని చెప్పేసి మనం ఏదో లేనిది ఉన్నట్టుగా మనం ఏదో క్రియేట్ చేద్దాం సమయానికి ఈ kodali nani మళ్ళీ వచ్చి ఈ గొడవ పెట్టాడు. అతను ట్రాక్టర్ వేసుకెళ్ళి అంత సవ్యంగా ఉందని చెప్పి దానికి మా మా నోటికి తాళం పడిపోయని చెప్పేసి వాళ్ళు వాళ్ళు మతిపోయింది. Thank you.